MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రతి విద్యార్థి పుస్తక పఠనం అలవర్చుకోవాలి. గ్రంథాలయ వారోత్సవాల్లో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి సైక్రాటిస్ట్ డాక్టర్ రాధిక మరియు పోర్టు లలితమ్మ వెల్లడి. Madanapalle పట్టణంలో గ్రంథాలయ వారోత్సవాల్లో మహిళా దినోత్సవంలో పాల్గొన్న వైద్యులు. ఎన్సీసీతో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్. ఎన్సీసీ అధికారి దేవకమ్మ 100 మంది విద్యార్థులకు ఎన్సీసీ సర్టిఫికెట్ల పంపిణీ. పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలని జిల్లా వైద్యశాల సైక్రాటిస్ట్ డాక్టర్ రాధిక అన్నారు. మంగళవారం స్థానిక సిటిఎం రోడ్లోని శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకుని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. పోర్టు డైరెక్టర్ లలితమ్మ మాట్లాడుతూ కష్టపడి చదివితే మంచి భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. పిల్లలందరూ 100 చెల్లించి గ్రంథాలయంలో సభ్యత్వం తీసుకోవాలన్నారు. పోస్ట్ కార్డు గురించి పిల్లలకు వివరించారు. పిల్లల బహుమతులకు డాక్టర్ రాధిక 5,000 రూపాయలు అందజేశారు. Retired bank manager Srinivasulu Reddy 4,000 పిల్లల మెంబర్షిప్ అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అలేఖ్య, ప్రముఖ నవల రచయిత టిఎస్సి కృష్ణమూర్తి, తిరుపతిరావులు పాల్గొన్నారు.
మీతో పాటు దాదాపు డిగ్రీ కాలేజీలో 500-600 మంది స్టూడెంట్స్ ఉన్నారు. మనకు నాలెడ్జ్ కావాలంటే బుక్స్ చదివితేనే నాలెడ్జ్ వస్తుంది. గతంలో ఉన్నటువంటి బుక్స్ కాదు, గతంలో ఉన్నటువంటి బుక్స్ తీసుకొని ఆ బుక్స్ అన్ని బాగా చదివి వాటిలో ఉన్నటువంటి నాలెడ్జ్ని మీరు పెంపొందించుకొని వాటి నుంచి మీరు చదువులు, మీరు ఎగ్జామ్స్ ప్రిపేర్. ఎందుకంటే మీకు ఐఏఎస్, ఐపీఎస్ ఇంటర్వ్యూస్ చూస్తున్నారా ఎప్పుడైనా? దయచేసి ఐఏఎస్ వాళ్ళ ఇంటర్వ్యూస్ ఎలా జరుగుతుంటాయో మీరు వీడియోస్ చూడండి. ఐపీ బుక్స్లో ఉన్నటువంటి కాకుండా సమాజంలో ఏమి జరుగుతుందో అన్నింటి గురించి అడుగుతుంటారు. అవన్నీ మనం రేపు రాబోయే రోజుల్లో ఎదుర్కోవాలి అనుకుంటే గ్రంథాలయాలు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని మన అమ్మ నాన్నకు కూడా చెప్పి మేము ఇట్లా బుక్స్ తెచ్చుకుంటాము, కొంచెం చదువుకుంటాము, ఇంటి దగ్గర టైం ఇవ్వండి అంటే మీరు గట్టిగా చెప్పట్లు.
Kavyasri 10th class.
ఇప్పుడున్న యువత ఎక్కువగా కూడా ఆ టెక్నాలజీ మీద ఆధారపడడం వల్ల గతంలో ఏం జరిగింది అనేది కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు పోస్ట్ కార్డు కూడా తెలియని పరిస్థితి. ఈ కార్డు ఎందుకు ఉపయోగిస్తారో కూడా తెలియదు, ఈ కార్డు ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఈ కార్డు యొక్క విలువ ఏంటో తెలియదు. ఇది పరిస్థితి ఉంది పిల్లలకి. దయచేసి పిల్లలందరూ కూడా మనం చదువుతో పాటు గతంలో మన అమ్మా నాన్న వాళ్ళ గురించి వాళ్ళ దగ్గరికి వెళితే అన్నీ చెప్తారు. వాళ్ళకి టైం లేదు కాబట్టి మీరే ఈ బుక్స్ చదివితే బుక్లో ఉంటుంది కాబట్టి తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇది ఒకప్పుడు చదువుకునే పిల్లలందరూ, హాస్టల్స్లో ఉన్న పిల్లలు, కాలేజీలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఈ కార్డు రాసి ఇక్కడ ఉత్తరం రాసి వాళ్ళ అమ్మా నాన్నకి లెటర్ పంపించేవాళ్ళు. ఈ కార్డు వస్తే అమ్మా నాన్న ఎంత సంతోషపడేవాళ్ళు అప్పట్లో నా బిడ్డ ఒక లెటర్ రాసింది, డబ్బులు పంపించమని రాసింది, 100 రూపాయలు డబ్బులు పంపించమని రాసింది అని చెప్పి ఇతర వాళ్ళ దగ్గర పోయి చూపించి నా బిడ్డ లెటర్ రాసింది, 100 రూపాయలు ఇవ్వండి అర్జెంటుగా పంపాలని చెప్పి టెలిగ్రామ్లో, అప్పుడు టెలిగ్రామ్ పంపించేవాళ్ళు డబ్బులు కూడా తెలుసా. అప్పుడు ఫోన్ పే లేవు, టెలిగ్రామ్లో 100 రూపాయలు పంపించేవాళ్ళు వాళ్ళ బిడ్డకి అర్జెంటుగా అడుగుతున్నాడు అనేసి. కాబట్టి ఆ బిడ్డకి ఏం కావాల్సిందో అప్పుడు ఇట్లా పోస్ట్ కార్డు రాసేవాళ్ళు. ఇది రావడానికి వారం రోజులు పట్టేది. ఆ వారం రోజుల తర్వాత వాళ్ళ అమ్మ ఏం చేసింది, అమ్మ నాన్న ఇమ్మీడియట్గా టెలిగ్రామ్లో డబ్బులు 100 రూపాయలు పంపించేవాళ్ళు. అప్పుడు ఎవరైనా చనిపోయినారని తెలిస్తే కూడా వెంటనే టెలిగ్రామ్స్ వచ్చేటివి. అర్జెంట్ అంటే టెలిగ్రామ్ వచ్చేది. టెలిగ్రామ్ వచ్చిందంటే ఆ ఊర్లో వాళ్ళందరూ సడన్గా ఆశ్చర్యపోయేవాళ్ళు, ఏమో టెలిగ్రామ్ వచ్చిందంట, టెలిగ్రామ్ వచ్చిందంట అనేసి. ఈ రోజు ఫోన్ అంటేనే లెక్కలేదు ఎవరికి కూడా కదా, అంటే అందరి చేతుల్లోకి వచ్చేసింది కాబట్టి. అంటే అలాంటివన్నీ తెలుసుకోండి. టెలిగ్రామ్ అంటే ఏంది, ఈ కవర్స్ ఎందుకు రాస్తున్నారు, ఎవరి కోసం రాస్తారు, దీనివల్ల ఉపయోగం ఏమిందనేది పిల్లలు దయచేసి ఇలాంటి నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్, భవిష్యత్తులో మనకు చాలా ఉపయోగపడతాయి ఇవంతా కూడా. ఓకేనా? Thank you మా.
మనం నిజంగానే డిజిటల్ యుగంలో ఉన్నాం, మీకు నాలెడ్జ్ తక్కువ అని కాదు, బట్ మనకేంటంటే హిస్టరీ కూడా తెలుసుకోవాలి. అంటే పూర్వకాలంలో ఏం జరిగింది, వాటి నుంచి మనం అనుభవాలు, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ముందుకెళ్తున్నాం అని అవే కాదు నేర్చుకోవడం, అంటే పూర్వకాలంలో ఏం చేశారు, ఎలా వాళ్ళు డెవలప్ చేసుకున్నారు, ఎలా వాళ్ళు చరిత్రని బిల్డ్ చేశారు, ఇవన్నీ వీటి ద్వారా మనం ఏంటంటే మనకి వాటి నుంచి అనుభవాలు నేర్చుకొని ఇంకా మనం ఎలా డెవలప్ అవ్వాలనేది మనకి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి మనం ప్రతి విషయాన్ని నేర్చుకోవాల్సిందే, చరిత్రను మనం అలా వదిలేయడానికి లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంతకుముందు ఏం జరిగింది, మీరు ఆ చరిత్ర పుస్తకాలు చదవలేదా? ఇప్పుడు ఏం జరిగింది పూర్వకాలంలో, ఎన్ని యుద్ధాలు జరిగినాయి, వాటి వల్ల ఎంత నష్టం జరిగింది, ఇవన్నీ నేర్చుకునే ఉంటారు కదా, చదివే ఉంటారు కదా, సోషల్ అంతా చదివే ఉంటారు కదా. అదేవిధంగా సైన్స్లో కూడా ఎలా డెవలప్ అయింది, మన మెడిసిన్స్ ఎట్లా డెవలప్ చేశారు, మన ఈ మెడిసిన్స్ మన ఆంధ్రాలో భారతదేశంలో ఆయుర్వేదం ఎలా డెవలప్ అయింది, వాటి నుంచి ఏ ఏ రోగాలు నయం చేసుకోవచ్చు, మెల్లమెల్లగా ఎలా డెవలప్ అయింది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే మనం వెనక్కి నుంచి తెలుసుకోకుండా ముందుకు వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఆ చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకొని మనం ముందుకు వెళ్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు గ్రంథాలయ వారోత్సవాల భాగంగా ఆరో రోజైన 19వ తేదీ మహిళల కోసము ఒక స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అందులో మేడం గారు కోటు లలితమ్మ గారు, రాధిక మేడం గారు అంతా పిల్లలకు అవసరమైన విషయాలన్నీ చాలా చక్కగా చెప్పారు. అలాగే లైబ్రరీ గురించి కూడా లైబ్రరీలో మెంబర్షిప్ తీసుకోవాలనేసి అంతా చెప్పడం జరిగింది. ఇక్కడ ఆర్థికంగా కట్టలేని 100 రూపాయలు కూడా కట్టలేని పిల్లలకు కూడా డోనర్స్ ఉన్నారు. డోనర్స్ ద్వారా కూడా మెంబర్షిప్ కట్టించగలుగుతాము. ఏమంటే పిల్లలు వచ్చి లైబ్రరీని కంటిన్యూగా వచ్చి యూజ్ చేసుకోవాలంతే. అది ఆ విషయము తల్లిదండ్రులంతా కొంచెం ఎంకరేజ్ చేసి పిల్లల్ని లైబ్రరీకి వచ్చేటట్టు అలవాటు చేయాలని కోరుకుంటాను.
ఎన్సీసీతో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఎన్సీసీ ఆఫీసర్ దేవకమ్మ అన్నారు. మంగళవారం స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ఎన్సీసీలో ఏ సర్టిఫికేట్ పాస్ అయిన వారికి సర్టిఫికేట్ అందజేశారు. ఈ సర్టిఫికేట్ వల్ల ఉన్నత స్థాయి చదువులకు ఉపయోగపడుతుందన్నారు. ఎన్సీసీ వల్ల పలు ఉపయోగాలు ఉన్నట్లుగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ ఆఫీసర్లు పాల్గొన్నారు.
आप भी आइए।
ఎవ్రీవన్, ఈరోజు జెడ్పీ హై స్కూల్ madanapalle నందు ఏ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. మన పిల్లలు, మన క్యాడెట్స్, ఎన్సీసీ క్యాడెట్స్ 100 మంది ఏ సర్టిఫికెట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. 100 మంది పాస్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పిల్లలకి 10th క్లాస్లో మనం ఏ సర్టిఫికెట్ ఇష్యూ చేస్తాం కాబట్టి ఆ సర్టిఫికెట్ వచ్చి మెరిట్ వచ్చినటువంటి పిల్లలతో సమానంగా ట్రిపుల్ ఐటీలో సీటు కావచ్చు, అదేవిధంగా ఏ కోర్సులో అయినా ఏ జాబ్లో అయినా ఏ సర్టిఫికెట్కి ప్రయారిటీ ఉంది. ఆ ప్రయారిటీ కోటా ఉంది, ఎన్సీసీ కోటా. ఆ కోటా నందు కూడా వీళ్ళు జాబ్లో కావచ్చు, మంచి కాలేజీలో కావచ్చు, మెడికల్ సీట్స్లో కావచ్చు, ఇంజనీరింగ్ సీట్స్లో కావచ్చు, దేంట్లో అయినా ఏ కాలేజీలో అయినా ఎక్కడైనా ఆల్ ఇండియాలో వీళ్ళు తీసుకునే అవకాశం ఉంది. కనుక ఈ విద్యార్థులందరూ కూడా మన స్కూల్ నుంచి బెనిఫిట్ పొందడం జరుగుతుంది. వీళ్ళకి ప్రతి సంవత్సరం మనం మన స్కూల్ ద్వారా 100 సర్టిఫికెట్లు గర్ల్స్కే ఇవ్వడం జరుగుతున్నది. ఎన్సీసీ సర్టిఫికెట్ మనకి 200 మంది గర్ల్స్ ఇక్కడ ఎన్రోల్మెంట్ జరిగింది. కాబట్టి ఎవ్రీ ఇయర్ మనము 100 సర్టిఫికెట్లు మనం వాళ్ళకి ఇస్తాము. Thank you one and all.
Battalion NCC Tirupati. हम एनसीसी से बच्चों को ए सर्टिफिकेट, बी सर्टिफिकेट और सी सर्टिफिकेट देते हैं, जिसके उनको क्या है, उनका बेनिफिट होता है।
कौन सी बेनिफिट?
इनका कोई जैसे कोई सर्विस के दौरान कोई भी इनका जो रिटर्न सर्टिफिकेट रिटर्न होता है, उसके रिटर्न में इनको मार्क्स जुड़ते हैं इनका सर्टिफिकेट का।
ఈ పిల్లలకు మిలిటరీలో జాయిన్ అవ్వడానికి మనము ఎంకరేజ్మెంట్ ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మంచి యూత్ని తయారు చేయడానికి, సొసైటీకి పిల్లల్ని ఉపయోగపడేటట్లు మంచి పిల్లల్ని తయారు చేయడానికి ఎన్సీసీ కూడా ఒక మార్గం అవుతుంది.
सर रहने दो, कोई नहीं।
ఇది చాలా మంచి క్వాలిటీస్ని పిల్లలు చిన్నప్పటి నుంచే వీళ్ళలో ఉత్పత్తి, అంటే ఉత్పన్నం చేయడం జరుగుతుంది ఇందులో.
ज़्यादा बच्चे हो जाएंगे।
madanapalle పట్టణ సిటిఎం రోడ్డు విస్తరణ సర్వేను మంగళవారం R&B municipal revenue అధికారులు సర్వే ప్రారంభించారు. ఇటీవలే సిటిఎం రోడ్లోని చింత చెట్లను తొలగించిన విషయం అందరికీ తెలిసిందే. ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా చర్యలు చేపట్టారు. సిటిఎం రోడ్లో ఆక్రమణలు గుర్తించే పనిలో అధికారులు చర్యలు చేపట్టారు. దీంతో సిటిఎం రోడ్లో ట్రాఫిక్ సమస్య కోసం అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. టౌన్ సర్వేయర్ రెడ్డప్ప, మండల సర్వేయర్ రెడ్డి శేఖర్, R&BA ఈ బోరయ్య పాల్గొన్నారు. madanapalle నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వం 1,00,000కు పైగా చేయాలని టీడీపీ మైనారిటీ నాయకులు ఎస్సీ మస్తాన్ అన్నారు. మంగళవారం స్థానిక బెంగళూరు బస్టాండ్లో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సభ్యత్వ నమోదుకు మంచి ఆదరణ వస్తుందన్నారు. వార్డులోనూ సభ్యత్వ నమోదు చేయాలన్నారు. ఎమ్మెల్యేకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత నమోదు కార్యక్రమంలో భాగంగా madanapalle బెంగళూరు బస్టాండ్లో సభ్యత నమోదు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ సభ్యత నమోదు కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తమే 100 రూపాయలు చెల్లించి సభ్యత నమోదుని చేసుకోవడం చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ మీద ఎంత అభిమానం ఉందో ఇట్లే తెలుస్తూ ఉంది. ఈ సభ్యత్వాల్ని ఇలాగే ప్రతి వీధిలోనూ, ప్రతి సెంటర్లోనూ వాడవాడలా విస్తరింపజేసి దాదాపు 1,00,000కు పైమించి madanapalle నియోజకవర్గంలో సభ్యత్వాలు చేయాలని లక్ష్యంగా చేసుకొని ఎమ్మెల్యే గారికి పేరు ప్రతిష్టలు తేవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని విజయవంతం చేస్తా ఉంటే ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఖచ్చితంగా 1,00,000 సభ్యత్వాల్ని టార్గెట్ చేసుకొని ఇంకా 1,00,000కు పైబడి చేస్తామని భావిస్తున్నాం.
madanapalle మండలం తట్టివారిపల్లె సచివాలయంలో మంగళవారం సత్సంగ్ ఫౌండేషన్ స్వస్థ్య ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరాన్ని తట్టివారిపల్లె గ్రామ సర్పంచ్ దీప వేమారెడ్డి సహకారంతో నిర్వహించారు. ఇందులో జనరల్ మెడిసిన్ వైద్య నిపుణులతో పాటు ఎముకలు, గుండె సంబంధిత వైద్యులు రోగులకు పరీక్షలు నిర్వహించారు. రోగులకు ఉచితంగా మందులు అందజేశారు. పంచాయతీ పరిధిలోని ప్రజలు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్వాస్థ్య ఆసుపత్రి ఆర్ఎంఓ ఉమేష్ వైద్యులు పాల్గొన్నారు.
Mahesh Swamy.
संध्याकाळी सकाळी उठल्यानंतर जेवतो काय विजयवाडा पार्टीसाठी आज पण जाणार आहे.
మన తట్టివారిపల్లి సచివాలయంలో స్వస్థ హాస్పిటల్ ద్వారా సత్సంగ్ సేవా సమితి ద్వారా మన వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ప్రతి ఒక్క ప్రజలకందరికీ ఆరోగ్య దృష్ట్యా ప్రజలు ఆరోగ్య దృష్ట్యా దృష్టి పెట్టుకొని ఈ సేవ అందించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ప్రజలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాలను చాలా ఇది చేసుకుంటున్నారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి అది మన దృష్టిలో పెట్టుకొని మనము ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి వైద్య శిబిరాన్ని అందిస్తున్న ప్రతి ఒక్క డాక్టర్స్కి, సేవలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా తట్టివారిపల్లి సచివాలయం తరపున ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
We are here on behalf of Swasthya Hospital, which is a unit of the Satsang Foundation, which is built with a great vision by the great spiritual master Sri M. Sir.
We have different departments running 24 by 7 in Swasthya hospitals: general medicine department, general surgery, obstetric and gynecology, dental department, physiotherapy, X-ray unit, pharmacy, clinical pathology laboratory. So today we are here and Deepa Reddy ma'am and Vema Reddy sir, they have helped us a lot in organizing this camp to serve the poor and needy from the society over here. So we are very glad to see you all, and I request to take benefit here. We'll be screening the patients having all sorts of complaints. We'll be providing certain free medicines, and those who require the further evaluation, further examinations and further care for their ailments, we request them to visit Swasthya and take the benefits. Thank you once again.
Hospital వారు తట్టివారిపల్లి సచివాలయంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. దగ్గర దగ్గర 100 పేషెంట్ల వరకు మేము చూడడం జరిగింది. అండ్ అవసరమైన పేషెంట్ని మా హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా జరిగింది. అయితే వైద్యము, విద్య irrespective of the economic class, అంటే వాళ్ళ స్తోమతకి అతీతంగా అందరికీ మంచి విద్య వైద్యం అందాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మా స్వాస్థ్య పనిచేస్తుంది. దాని ద్వారానే free OP consultation, general medicine, gynaecology, ortho, surgery ఇలాంటి ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ madanapalle లో ఉన్న ప్రజలందరూ దీన్ని ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు మాకు ఈ క్యాంప్ కండక్ట్ చేసి పేషెంట్ చూడడానికి సహకరించిన వేమారెడ్డి గారు, దీపారెడ్డి గారికి మేము thanks చెప్పుకుంటున్నాం.
మంచి దస్తూరితో ఉత్తమ ప్రయోజనాలు సాధ్యమవుతాయని ప్రముఖ చేతిరాత నిపుణులు సయ్యద్ జాఫర్ పఠాన్ మహమ్మద్ అర్బన్ అన్నారు. మంగళవారం స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు చేతిరాతపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల హెచ్ఎం సుబ్బారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుంచి చేతిరాతపై శ్రద్ధ చూపాలన్నారు. మంచి రాతతో విద్యార్థులకు పరీక్షలలో మంచి మార్కులు సాధిపడాలన్నారు. మంచి రాతతో విద్యార్థులతో క్రమశిక్షణ కూడా ఏర్పడుతుందన్నారు. అనంతరం విద్యార్థులకు మహమ్మద్ ఖాన్ చేతిరాతకు సంబంధించి అవసరమైన విద్యా సామగ్రిని ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నువ్వు రాసింది ఎక్కడ? ఇదే నువ్వు రాసింది. ముందు బాగా రాయాలి, బాగా రాయాలి. దేవుడు మళ్ళా రాయమని.
ఆల్ రోడ్ మేడం చూడండి. రెండు లైన్ల మధ్యలోనే రాయాలి మీరు ఇచ్చినవి. నాకు ముందుగా రావాలంటే స్పీడ్గా రాయడం అలవాటు అవుతుంది. రోజు ప్రాక్టీసు చేయాలి, మీకు స్పీడ్ వస్తుంది రైటింగ్లో. రోజు మర్చిపోకుండా రాస్తేనే, రోజు మిమ్మల్ని ఇంకా రాస్తూనే ఉండాలి. మీరు విద్యార్థిగా ఉన్నంతకాలం. నా పేరు సయ్యద్ జాఫర్. నేను 40 ఏళ్ళుగా చేతిరాత నేర్పిస్తున్నాను. ఈరోజు శ్రీ మహమ్మద్ ఖాన్ గారు ఈ జడ్పీ హై స్కూల్లో హ్యాండ్ రైటింగ్ నేర్పించమని వారి అభ్యర్థన మేరకు వచ్చి నేర్పిస్తున్నాను. వారే దీన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఇది పిల్లల దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా వారే మొత్తం భరిస్తున్నారు. కాబట్టి పిల్లలు శ్రద్ధగా నేర్చుకుంటున్నారు కాబట్టి వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా ఈరోజే కాదు, వాళ్ళ చదువు పూర్తయ్యేంత వరకు వాళ్ళ విద్యార్థులే కాబట్టి వాళ్ళు రోజు ప్రార్థన సాధన చేస్తూనే ఉండాలా, ఒకరోజు చేస్తే కాదు. హ్యాండ్ రైటింగ్ బాగుంటే మార్కులు ఎక్కువ వస్తాయి, మార్కులు ఎక్కువ వస్తే భవిష్యత్తులో ముందుకు పోతారు, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కాబట్టి బాగా హ్యాండ్ రైటింగ్ రాయడము అలవాటు చేసుకోవాలి విధిగా. హ్యాండ్ రైటింగ్ కంపల్సరీ కావాలా.
విద్యార్థులకు చేతిరాత అనేది చాలా విలువైనది. ఎందుకంటే పిల్లలు బాగా చదువుతారు, కాకపోతే ఒక మంచి బ్రిలియంట్ స్టూడెంట్ కూడా వాళ్ళ కొంతమందికి చేతిరాత సరిగ్గా లేకపోవడం వలన పరీక్షలో 10 మార్కులు క్వశ్చన్ వస్తుంది. మ్యాటర్ మొత్తం రాసింటారు, కానీ చేతిరాత సరిగ్గా లేనందువల్ల అతనికి 6 మార్కులు 7 మార్కులు వచ్చే పరిస్థితి ఉంటుంది. అదే ఆ ప్రశ్నకు సమాధానము ఒక మంచి దస్తూరితో రాస్తే 10కి 10 మార్కులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మంచి చేతిరాతతో వాళ్ళ ఒక మనస్తత్వాన్ని కూడా మనము మార్చగలము. ఎవరి చేతిరాత అయితే బాగుంటుందో వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా బాగుంటుంది, వాళ్ళ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్లో ముందుకు వెళ్తారు. విద్యార్థులకు చిన్నప్పటి నుంచే ఈ చేతిరాత బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో నేను సయ్యద్ జాఫర్ సార్ గారు ప్రముఖ చేతిరాత నిపుణులు, సార్ గారి యొక్క సహకారంతో నేను కూడా సార్తో సహకరించి ఈ పిల్లలకు ఒక మంచి దస్తూరి నేర్పించాలనే ఒక లక్ష్యంతో మనం ఇక్కడ ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన జడ్పీ ఉన్నత పాఠశాలలో దాదాపు 1500 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ అందరి పిల్లలు కూడా అంటే ఒక్కొక్క రోజు అర్ధ రోజు ఒక క్లాస్కు ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం 1500 మంది పిల్లలకు కూడా శిక్షణ ఇవ్వాలని ఒక లక్ష్యం నేను పెట్టుకొని దాని ప్రకారంగా ఈరోజు 6వ తరగతి నుంచి ప్రారంభించాము. దానికి కావాల్సినటువంటి నోట్బుక్ కావచ్చు, పెన్సిల్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ 1500 మంది పిల్లలకు కూడా నేనే స్పాన్సర్ చేస్తున్నాను. ఒక మంచి రైటింగ్ నేర్చుకొని వాళ్ళు కూడా మంచి ఉజ్వల భవిష్యత్తుకు ఈ రైటింగ్ అనేది దోహదపడుతుందనే ఒక ఆశయంతో నేను ఇక ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాను. దీనికి నాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయులు సుబ్బారెడ్డి సార్ గారికి, అలాగే నా అభ్యర్థన మేరకు విచ్చేసి పిల్లలకు మంచి రైటింగ్ నేర్పిస్తున్నటువంటి సయ్యద్ జాఫర్ సార్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రతి విద్యార్థి పుస్తక పఠనం అలవర్చుకోవాలి. గ్రంథాలయ వారోత్సవాల్లో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి సైక్రాటిస్ట్ డాక్టర్ రాధిక మరియు పోర్టు లలితమ్మ వెల్లడి. madanapalle పట్టణంలో గ్రంథాలయ వారోత్సవాల్లో మహిళా దినోత్సవంలో పాల్గొన్న వైద్యులు. ఎన్సీసీతో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్. ఎన్సీసీ అధికారి దేవకమ్మ 100 మంది విద్యార్థులకు ఎన్సీసీ సర్టిఫికెట్ల పంపిణీ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.